Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో A to Z లెటర్స్తో హిందూ baby girl names ఏంటో చూద్దాము. అలాగే ఆ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ ఆరిషి. ఆరిషికి మీనింగ్ సూర్యుని యొక్క మొదటి కిరణము అని మీనింగ్. ఇక నెక్స్ట్ బి లెటర్తో నేమ్ బానీ. బానీకి మీనింగ్ గాడెస్ సరస్వతి. ఇక సి లెటర్తో నేమ్ చారుల్. చారుల్కి మీనింగ్ బ్యూటిఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ దియా. దియాకి మీనింగ్ ఏంటంటే దీపం, the light అని కూడా మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ నేమ్ ఇషాని. ఇషానికి meaning goddess Durga. Next name Freya. ఫ్రేయాకి meaning goddess of love అని మీనింగ్. ఇక నెక్స్ట్ జీ లెటర్తో గనిక. గనికాకి మీనింగ్ ఏంటంటే జాస్మిన్ ఫ్లవర్ అంటే మల్లె పువ్వు అని మీనింగ్. నెక్స్ట్ హెచ్ లెటర్తో హేమ. హేమాకి మీనింగ్ ఏంటంటే గోల్డెన్ అని మీనింగ్. నెక్స్ట్ I లెటర్తో ఇషి. ఇషికి మీనింగ్ ఏంటంటే గాడెస్ దుర్గా. ఇక నెక్స్ట్ I లెటర్తో ఇల్మా. ఇల్మాకి మీనింగ్ ఏంటంటే నావెల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జే లెటర్తో జియాన్షి. జియాన్షికి మీనింగ్ గాడెస్ అంటే దేవి అని మీనింగ్. నెక్స్ట్ కే లెటర్తో ఖుషి. ఖుషికి మీనింగ్ ఏంటంటే హ్యాపీనెస్ అని మీనింగ్. నెక్స్ట్ ఎల్ లెటర్తో నేమ్ లితికా. లితికాకి మీనింగ్ ఏంటంటే బ్రిలియంట్ అని మీనింగ్. నెక్స్ట్ ఎం లెటర్తో నేమ్ చూసినట్లయితే మాహి. మాహికి మీనింగ్ ఏంటంటే రివర్ అని మీనింగ్. నెక్స్ట్ ఎన్ లెటర్తో నేమ్ నైషా. నైషాకి మీనింగ్ ఏంటంటే అ బ్యూటిఫుల్ ఫ్లవర్ అని మీనింగ్. నెక్స్ట్ ఓ లెటర్తో నేమ్ చూసినట్లయితే ఓషి. ఓషికి మీనింగ్ ఏంటంటే డివైన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ పి లెటర్తో నేమ్ పవి. పవికి మీనింగ్ ఏంటంటే ప్యూర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ are లెటర్తో నేమ్ చూసినట్లయితే రియా. రియాకి మీనింగ్ ఏంటంటే గాడెస్ లక్ష్మి. నెక్స్ట్ ఎస్ లెటర్తో నేమ్ చూసినట్లయితే సియా. సియాకి meaning goddess Sita. Next T లెటర్తో name Tanvi. తన్వికి meaning ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఉమికా. ఉమికాకి మీనింగ్ గాడెస్ పార్వతి. ఇక నెక్స్ట్ నేమ్ వి లెటర్తో విభా. విభాకి మీనింగ్ ఏంటంటే చందమామ అని మీనింగ్. నెక్స్ట్ డబ్ల్యూ లెటర్తో నేమ్ చూసినట్లయితే వామిక. వామికాకి మీనింగ్ గాడెస్ దుర్గా. ఇక నెక్స్ట్ నేమ్ why లెటర్తో యాషి. యాషికి మీనింగ్ ఏంటంటే ఫేమస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ జెడ్ లెటర్తో జేన్షి. జేన్షికి మీనింగ్ ఏంటంటే స్వీట్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.